ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో సింగరేణి కార్మికుల డిక్లరేషన్లోని ఒక్క హామీ కూడా తీర్చలేకపోయారని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐక్య నాయకులు మాట్లాడుతూ, సింగరేణిలో ప్రధానంగా ఉన్న బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ సమస్య గత ప్రభుత్వం తీర్చలేకపోగా ఈ ప్రభుత్వం కూడా ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నామనే సంకేతం వచ్చేలా బీజేపీ ప్రభుత్వంలో కలిసి యాక్షన్లో పాల్గొనడం జరిగిందని అన్నారు. సింగరేణిలో పేర్క్స్పేపై ఇన్కమ్ ట్యాక్సులు రద్దు, సొంతింటి కల, మారుపేర్ల సమస్య కూడా అలాగే ఉండిపోయాయని, వీటన్నిటిపైన ఈ నెల నాలుగున ముఖ్యమంత్రి పెద్దపల్లి జిల్లా సభకు వస్తున్న సందర్భంగా ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. అలాగే కార్మికుల సమస్యలపై మాట్లాడితే తాము ఏదో అల్లర్లు సృష్టించే వారిలా హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ను పోలీసులు అరెస్టు చేయడాన్ని ఖండించారు. అరెస్టు చేసిన వారిని వెంటనే విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు.
అయినటువంటి పెద్దపల్లి ప్రాంతానికి, పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి పెద్దపల్లి కేంద్రంలో నాలుగో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాడు. ఈ సందర్భంగా ఒక సంవత్సరం పూర్తయింది వాళ్ళ పాలన. అదేవిధంగా ఒక సంవత్సరం కింద ఇచ్చినటువంటి కార్మిక వర్గానికి కార్మిక డిక్లరేషన్ కింద ప్రకటించినటువంటి ఏ హామీ కూడా ఈనాటికి అమలు కాలేదు. ప్రధానంగా సింగరేణి సంస్థకు సంబంధించినటువంటి సింగరేణి సంస్థ భవిష్యత్ అనేటువంటిది సంక్షోభంలో ఉందనేది మన అందరి అందరికీ తెలుసు. ఇంకో పది సంవత్సరాల్లో సింగరేణి బోర్డు తప్ప కార్మికుల సంఖ్య గణనీయంగా, పర్మనెంట్ కార్మికుల సంఖ్య, అసలు సింగరేణి ఉత్పత్తులు కూడా పెద్ద ఎత్తున తగ్గేటువంటి ఒక ప్రమాదం ఉంది. ఇది మేము చెప్పట్లేదు, సింగరేణి యాజమాన్యం ఇచ్చినటువంటి కీనోట్ అంతా కూడా దాన్ని చెప్తా ఉంది. కనుక గత బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిలో కొత్త బ్లాకుల్ని ప్రైవేటీకరణకి లేకుండా ఇవ్వకుండా ఆపలేకపోయింది. అదేవిధంగా కొత్త ప్రాజెక్టులు తేలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు బెల్లంపల్లిలో, ప్రధానంగా బెల్లంపల్లిలో మీటింగ్ పెట్టినప్పుడు మేము కొత్త ప్రాజెక్టులు, అదేవిధంగా పెర్క్స్ మీద ట్యాక్సులు మినహాయించి మేము IT కార్మికులకు IT మినహాయించి సంస్థ చెల్లించే విధంగా మేము నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మారుపేర్లని మార్పిడి ఏదైతుందో దాని మీద సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు రెండు వందల యాభై గజాల స్థలం, ఇరవై వేల వడ్డీ లేని రుణం ఏదైతుందో ఇది ఒక కలలాగా మిగిలింది. ఈ ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయటం లేదు. ప్రధానంగా మారుపేర్ల విషయం, వడ్డీ లేని రుణం అనేటువంటిది గత ప్రభుత్వాల నుంచి ఉంది. ఈ ప్రభుత్వం దాన్ని కొనసాగింపుగా హామీ ఇచ్చింది, కానీ ఈనాటికి కూడా అమలు కాలేదు. అందుకే మేము కోరేటువంటిది వాళ్ళ ప్రధానంగా సింగరేణి సంస్థ పరిరక్షించబడాలంటే మీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఇప్పటికే బ్లాకుల్ని ఒక రెండు బ్లాకుల్ని ఇతరికి ఇతరులకు ఇచ్చున్నది. ఇంకో రెండు బ్లాకులు ఉన్నాయి, ఇంకా కొత్త బ్లాకులు ఉన్నాయి. ఇది సింగరేణి సంస్థకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా. ఈ బ్లాకుల్ని మీరు ఆపండి, మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి ఆపండి. మీరు ఒక రకంగా బీజేపీ ప్రభుత్వం మీరు చాలా సయోధ్యగా ఉంటున్నారు. మీరు మీ మీ రాహుల్ గాంధీ గారు దేశంలో బీజేపీ ప్రైవేటీకరణకు వ్యతిరేక ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాడు, మాట్లాడుతున్నారు. కానీ మీ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వంతో కలిపి మీరు బొగ్గు ఆక్షన్లో పాల్గొన్నారు, వేలంపాటలో, మీరు బ్లాక్ల ఆక్షన్లో. పోనీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మీ ప్రభుత్వానికి ఏమైనా తెచ్చుకున్నారా మీరు? అదేమన్నా సింగరేణి మనుగడ కోసం కొత్త ప్రాజెక్టుల కోసం ఏమైనా ఆలోచిస్తున్నారా మీరు? లేదు, ఇంత పెద్ద ఎత్తున లాభాలు వచ్చినాయి, లాభాల్లో చాలా డబ్బులు మీరు మిగిలి మిగిల్చారు, దేనికి ఖర్చు పెట్టబోతున్నారు? రేపు మీరు ఇతర ప్రాంతాల్లో ఎట్లా లాభాలు వస్తున్నాయని చూ చూడబోతున్నారు. రేపు సోలార్ ప్రాజెక్టులో, నైన్ ప్రాజెక్టులో ఇవన్నీ కూడా చూపెడతా ఉన్నారు. అది కాదు, ముందు సింగరేణి ప్రాంతం ఏదైతే నిరుద్యోగ కేంద్రంగా ఇవాళ ఉందో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేటువంటి విధంగా సింగరేణి ప్రాంతంలో మీరు భూగ భూగర్భ గనులు ప్రారంభించండి. ఇప్పటికే ప్రైవేట్ అయినటువంటి బ్లాకులను మీరు ఆపి మీరు మీ ప్రభుత్వం కింద తెచ్చుకోండి, సింగరేణికి ఇవ్వండి. మీరు పెద్దపల్లి వస్తున్నారు, మంచిదే, సంతోషం, మీ నాలుగో తారీఖు. కానీ మీరు సంవత్సరం కింద ఇచ్చినటువంటి హామీల పరిస్థితి ఏమిటి? ఎందుకు అమలు చేయలేకపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం? మీరు ఎప్పటికి అమలు చేస్తారో ఒక స్వ స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని మేము కోరుతా ఉన్నాం ఐక్య ఐక్యవేదిక తరపున.
ఈ విలేకరుల సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు T Srinivas, G Ramulu, Jakkula Narayana, I Krishna, Kamera Gattaiah, Poshamallu, E Naresh తదితరులు పాల్గొన్నారు.